శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, ప్రేమ విఫలం, భార్యాభర్తల మధ్య కలహాలు రావడం, మీ ప్రతి సమస్యకు 100% పరిష్కారం చేయబడును. శ్రీ రామ్ గురూజీ. సెల్ 8885522279.
ఆ ఊర్లో ఉన్నటువంటి జమీందారు ఒక ఆయన త్యాగరాజస్వామి వారికి కొంత డబ్బిస్తానని అడిగాడు శిష్యుణ్ణి. అడిగితే ఆ శిష్యుడు అన్నాడు, మా గురువుగారు ఏం పుచ్చుకోరు, ఆయన ఒక్క రూపాయి కాసు ఆశించరు. ప్రతిరోజు మధ్యాహ్నం వేళ భిక్షాటన చేసి వచ్చిన బియ్యంతో అన్నం వండుకు తిని విద్యార్థులందరికీ కూడా సంగీతం నేర్పుతారు తప్ప ఆయన ఎవ్వరి దగ్గర ఒక్క రూపాయి కాసు పుచ్చుకోరన్నారు. అంటే సీతారామ కళ్యాణం చాలా ఘనంగా చేస్తారట కదా మీ గురువుగారు, ఆ కళ్యాణంలో రామచంద్రమూర్తికి ఉపయోగించమని ఆయన కొంత ద్రవ్యం ఇచ్చాడు. ఆ ద్రవ్యాన్ని తీసుకున్నటువంటి త్యాగరాజస్వామి వారి శిష్యుడు ఆ డబ్బు త్యాగరాజస్వామి వారు కూర్చునేటటువంటి పల్లకీలో బొంత కింద పెట్టాడు. వాళ్ళు తిరిగి అరణ్య మార్గంలో వచ్చేస్తున్నారు. ఆ వస్తున్నప్పుడు ఎదురు నుండి దారి దొంగలు వచ్చారు. దారి దొంగలు వస్తే అందరూ వెనక్కి తిరిగి పారిపోతున్నారు. త్యాగరాజస్వామి అడిగారు, ఎందుకు వీళ్ళందరూ వెనక్కి తిరిగి పారిపోతున్నారని అడిగారు. ఎదర దారి దొంగలు ఉన్నారు, అందరినీ దోచుకుంటున్నారట, అందుకని వాళ్ళు వెనక్కి తిరిగి పారిపోతున్నారన్నారు. అంటే త్యాగరాజస్వామి అన్నారు, మనం పారిపోవలసిన అవసరం ఏముంది, మన దగ్గర ఏం లేదు కదా, కాబట్టి ధైర్యంగా ముందుకు పదండి అన్నారు. అంటే ఒక శిష్యుడు అన్నాడు, కాదు, మీ బొంత కింద కొంత డబ్బు ఉందన్నాడు. ఆ డబ్బు ఎక్కడదని అడిగారు. అడిగితే మనం వెళ్ళిన ఊరు జమీందారు గారు కొంత ద్రవ్యం ఇచ్చాడు అన్నారు. ఎందుకు పుచ్చుకున్నావు అని అడిగారు. నేను మీ కొరకు అని పుచ్చుకోలేదు, సీతారామ కళ్యాణం కోసము అని పుచ్చుకున్నాను. అది మీ కొరకు తీసుకున్న ద్రవ్యం కాదు, అది మీ డబ్బు కాదు, అది రాముడికి సంబంధించిన ధనం అన్నారు. అది రాముడికి సంబంధించిన ధనమైతే రాముడు చూసుకుంటాడు, నీకెందుకు నాకెందుకు, పద ముందుకన్నారు. పల్లకి ముందుకెడుతోంది. దారి దొంగల దగ్గరికి వచ్చారు. మీ దగ్గర ఏముందని అడిగారు. అడిగితే త్యాగరాజస్వామి అన్నారు, మన దగ్గర ఏముంది, మన దగ్గర ఏమీ లేదని చెప్పండి, రాముడికి చెందినటువంటి ద్రవ్యం మాత్రం అక్కడ ఉంది, రాముడు ఇచ్చుకుంటాడో కాపాడుకుంటాడో దాచుకుంటాడో మనకెందుకు, ఆయన ఏం చేస్తే చేసుకుంటాడన్నారు. ఈ మాట విన్నారంతే దొంగలు. అది విన్న దొంగలు ఉత్తర క్షణంలో వెనక్కి తిరిగి పరిగెత్తి పారిపోయారు. వాళ్ళకి అర్థం కాలేదు త్యాగరాజస్వామి శిష్యులకి ఎందుకు ఇలా పారిపోయారని. సరే, పల్లకి ముందుకెళ్ళిపోయింది. ఒక పెద్ద చెట్టు కింద దింపారు. మరునాడు ఉదయం అనుష్ఠానాలు పూర్తయ్యాయి. అందరూ కూర్చునున్నారు. ఆ కూర్చునున్నటువంటి సమయంలో ఈ దొంగలు మళ్ళీ వచ్చారు. ఏమి మళ్ళీ వచ్చారు, మా దగ్గర ఉన్న ద్రవ్యం కోసమా అని అడిగారు. కాదు, నిన్న మీ పల్లకీలో కొంత ద్రవ్యం ఏమైనా ఉందేమో దొంగిలించాలని మేము వచ్చినప్పుడు ఎవరో ఇద్దరు వ్యక్తులు మమ్మల్ని తరిమారు. ఒక ఆయన నల్లటి మేఘం ఎలా ఉంటుందో అలా ఉన్నాడు, ఆజానుబాహు అరవింద దళాయతాక్షం, పెద్ద పెద్ద కన్నులతో ఉన్నాడు, సుదీర్ఘమైన బాహువులు, చేతిలో కోదండాన్ని పట్టుకుని ఉన్నాడు, వెనక బాణతూణీరం కట్టుకున్నాడు. పక్కన ఎర్రటి వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా ఆజానుబాహువు, పెదవులు అదిరిపోతూ త్యాగరాజస్వామి జోలికొస్తారా అని వాళ్ళిద్దరూ మమ్మల్ని అదిలించి తరిమారు. వాళ్ళు ఎక్కడ మమ్మల్ని చంపుతారో అని పరిగెత్తుకుంటూ పారిపోయాం. కానీ వాళ్ళ అందం చూసి మోహపడ్డాం, ఎంత అందంగా ఉన్నారో ఆ పిల్లలిద్దరూ. వాళ్ళు మమ్మల్ని చంపేస్తే చంపేశారు, కానీ మీ పల్లకీకి కాపలాగా వస్తున్న ఆ ఇద్దరిని ఇంకొక్కసారి మాకు చూపించండి, మేము వాళ్ళని చూసి వాళ్ళ చేతిలో చచ్చిపోయినా మాకు అభ్యంతరం లేదన్నారు. ఇప్పుడు త్యాగరాజస్వామి అన్నారు, మీరు అదృష్టవంతులు, నన్ను కాపాడడానికి ప్రయత్నిస్తూ రామలక్ష్మణులు నా వెంట వచ్చారన్నమాట, మీకు రామదర్శనమైంది, నాకు ఇంకా రామదర్శనము కాలేదన్నారు.